యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో మంగళవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అభినందన ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో మంగళవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అభినందన ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం శివాలయం అర్చకుడిచే ప్రత్యేక ఆశీర్వచనం ఆర్యవైశ్య సంఘం సభ్యులు అందజేశారు. ఆ తర్వాత ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా బీర్ల ఐలయ్యని సన్మానించారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అండం సంజీవరెడ్డి, telangana రాష్ట్ర congress పార్టీ అధికార ప్రతినిధి Kalva Sujatha, M P P Cheera Srisailam, Atmakur Z P T C Narender Gupta, municipal councillor Mucharla Mallesh, Yadagirigutta Congress party మండల అధ్యక్షుడు కానుగు బాలరాజు గౌడ్, మాజీ ఉప సర్పంచ్ భరత్ గౌడ్, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు బందారపు భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి. మీరు కొంచెం వెనక తిరిగితే ఇటు తిరిగితే
దయచేసి తర్వాత గుండాల, ఆ తర్వాత ఆత్మకూరు, ఆత్మకూరు ఆలేరు తర్వాత ఆ తర్వాత ఆలేరు. అందరు కూర్చోండి సార్. మీరు అందరు సార్ వాళ్ళు వెళ్ళి భోజనాలు
రాజాపేట వాళ్ళు దయచేసి వేదిక రావాలని,
ఇటు చూడు మేడం, మేడం ఇటు చూడు.
కాబట్టి దయచేసి మీరందరూ అందరికీ అవకాశం దొరుకుతుంది. మండలాల వారీగా దయచేసి మిగతా నారాయణపేట వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఫస్ట్
నియోజకవర్గ ఆర్యవైశ్యుల ఆత్మీయ సన్మాన సభకు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి సన్మాన గ్రహీత బీర్ల ఐలన్న గారికి
ముఖ్యంగా ఎనిమిది
ఇంత ఉత్సాహంతో.
మీ అందరిది నేను పోటీ చేస్తున్నాను చెప్పగానే మా సొంత బిడ్డ పోటీ చేస్తుందని చెప్పి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు వాళ్ళ సొంత వెహికల్ తోటి వాళ్ళ సొంత ఖర్చులతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్య కుటుంబం తిరిగి మన బిడ్డ గెలిస్తే మన ఆర్యవైశ్యకు ఎంతో అభివృద్ధి అవుతుంది, మనకు సేవ చేస్తాడని చెప్పి ఒక నమ్మకంతో ఇలా ఈ భారీ మెజార్టీ రావడానికి కారణం కూడా ఆర్యవైశ్యులే ఘనత అని చెప్పక తప్పదు. ఈ రోజు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఇక్కడ మా గురుస్వామి కీర్తిశేషులు మురారి శెట్టి కేశవులు గారి ఆధ్వర్యంలో నేను మాలేయడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇవాళ నాకు ఈ సేవా గుణాలు, సేవా కార్యక్రమం అలవాటు అంటే కూడా మా ఆర్యవైశ్యులతోటే. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటేనే సేవా కార్యక్రమాలు, ప్రేమ, ఆప్యాయత, శాంతి ఉంటారు కాబట్టి వాళ్ళతోటే. అదేవిధంగా ఇంకా చాలా మంది పులిగిల చంద్రయ్య గారు కానీ, ఇక్కడ కీర్తి శేషులు నాగభూషణం గారు కానీ, నాగరాజు కానీ, వాళ్ళందరూ ఎక్కువ ఎంతో నాతోటి ఒక కుటుంబ సభ్యులెక్క నాకు సేవా గుణాలు అలవాటు చేశారు. కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినట్టు కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలు నాకు అలవాటున్నటువంటి వాళ్ళతో సన్నిహితంతో నాకు ఈ అలవాటు వచ్చింది. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా మీ ఆప్యాయత, మీ ప్రేమతో వచ్చినటువంటి ఈ పదవిని పేద ప్రజల కోసం, ముఖ్యంగా ఐక్యతకు మారిపోయినటువంటి మా ఆర్యవైశ్యులకు కూడా సేవ చేసే అదృష్టం అని నేను భావిస్తూ మీ అందరి సహకారంతో వచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే పదవిని కూడా మీ అందరికీ వన్నె తెచ్చే విధంగా నేను అందరినీ కలుపుకొని పోయి ఎక్కడ ఎవరికి అవకాశాలు వస్తే వాళ్ళ ఖచ్చితంగా నేను ముందుస్తా అని చెప్పి నా వంతు బాధ్యతగా నేను పనిచేస్తాను తెలియజేస్తూ, చాలా మంది ఆర్యవైశ్యులు అంటే భయపడతారు, ఆర్యవైశ్యులు అంటే వెనకపోతారు అంటారు, కానీ అది తప్పు. ఈ దేశానికి స్వతంత్రం రావడంలో అహింసా మార్గం ఎన్నుకొని దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు మన ఆర్యవైశ్యులు ఉన్నటువంటి గాంధీజీ. ఎక్కడ వెనకకు పోలే, అహింసతోటే సాధించవచ్చు అన్నాడు. అలాంటి మహానుభావుడు ఉన్నటువంటి ఆర్యవైశ్య కుటుంబం ఆ రోజు ఇలా ఆంధ్రప్రదేశ్ ఏర్పడడంలో ఎన్నో త్యాగాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి, ఆమరణ చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు పుట్టినటువంటి ఇలా జాతిలో మనం పుట్టినాం. అదే కాకుండా ఇలా కుటుంబం మంచిగా ఉండాలంటే ఇంటి పెద్ద మనిషి బాగుండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక పొదుపు ఉండాలి, దుబారా ఉండొద్దు, మనమే కాదు అందరం బాగుండాలని చెప్పి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఆర్థికంగా ఎంతో పురోగతించినటువంటి ఒక కొణిజేటి రోశయ్య పుట్టినటువంటి కులంలో మనం పుట్టినాం. ఇవాళ మనది ఎక్కడ కూడా వెనకపోయే కులం కాదు. ఇవాళ ఉమ్మడి రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోశయ్య గారిని కూడా మనం స్ఫూర్తి తీసుకుపోవాలి. వాళ్ళనే ఇవాళ కోటోలు ఇళ్ళలు ఎన్ని ఉంటాయి?
మరి టాటా తీసేస్తే బీర్ల ఐలన్న. మరి ఇంత మంచి పేరు పక్కన ఉన్న దేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఆర్థిక ధనవంతుల్లో ఒక పేరు ఉన్నటువంటి ఐలన్న పేరుకు తగ్గట్టే మరి నా దగ్గర డబ్బు ఉంటే నేనే దాచిపెట్టుకుంటాను, నా దగ్గర డబ్బు ఉంటే నా కుటుంబమే చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఆ ధనాన్ని కూడా పేదలకి, అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాల తన డబ్బుని, తను సంపాదించిన డబ్బుని, ఏ అధికార పదవుల్లో ఉన్నప్పుడు సంపాదించిన డబ్బు కాకుండా తను సొంతంగా ఖర్చు పెట్టినటువంటిది మనం చూసినాం. నేను ఒకరోజు ఎన్నికల ముందు ఈ ఆలేరుకు వచ్చిన, ఆలేరుకు వచ్చినప్పుడు ఒక దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ ఉండి చాలా మందిని అడిగినా, నేను వెళ్తూ వెళ్తూ, నేనైతే ఈ నియోజకవర్గంలో పెద్దగా నన్ను గుర్తుపట్టకపోవచ్చు, అక్కడక్కడ ఆగి అడిగిన. ఎందుకంటే ఎన్నికల దగ్గరకు వస్తుంది, ఒక యాంగ్జైటీ ఉంటది, మా నాయకుడు ఇక్కడ ఎన్ని వేల గెలుస్తాడని తెలుసు, ఎన్ని వేల మెజార్టీతో గెలవబోతున్నాడు అనే విషయం కోసం నేను అక్కడక్కడ వెహికల్ ఆపి కొంతమందిని మ్యూచువల్గా అడగడం జరిగింది. బీర్ల ఐలయ్య అని అంటే దాత, ధర్మదాత అని చెప్పినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నేను ఇందాకనే అన్నకు అడిగిన, నాకు తెలుసు మరి మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టారంట కదా అన్న, అంటే ఒక్కటి కాదమ్మా, ప్రతి గ్రామంలో నా mineral water plant, R O plant ఉంది అని చెప్పింది. అట్లానే లక్ష ముప్పై వేల కుటుంబాలకు కూడా మరి వాటర్ క్యాన్స్ అందజేశారు అని చెప్పారు. అంతేకాకుండా అసలు కరోనా సమయంలో మన ఇంట్లోనే ఎవరికైనా కరోనా వస్తుందేమో అని భయానికి మనం గాలి కూడా చొరబడకుండా ఇంట్లో తలుపులు బిగించుకొని ఉండి ఎవరైనా పనోళ్ళు ఇంట్లోకి వస్తే కూడా భయపడినటువంటి సమయంలో, అసలు అపార్ట్మెంట్లలో ఇండ్లల్లో ఉండే వాళ్ళు పనోళ్ళను కూడా రానియనటువంటి సమయంలో మరి ఐలయ్య అన్న ఆ సమయంలో మీ నియోజకవర్గానికి చేసినటువంటి సేవ ఎవ్వరు కూడా మర్చిపోంది, మర్చిపోలేదు కాబట్టే ఈరోజు యాభై వేల మెజార్టీతోని, అత్యధిక మెజార్టీతోని గెలిపించినారనే దానికి ఈరోజు ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా మరి నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే congress గడ్డ అడ్డ. అందులో నేను ఎప్పుడెప్పుడా అని టీవీ టీవీలో చూస్తున్నా, ఐలయ్యన్న ఐలయ్యన్న ఎంత మెజార్టీ వస్తుందని చూస్తున్నా. ఏంది మా ఇంట్లో అందరు అడిగింది, ఏంది అందరు నిలిచిపెట్టి ఐలయ్యన్న అడుగుతున్నా అంటే నాకు తెలుసు మంచి మెజార్టీతో గెలుస్తాడు, ఎంత మెజార్టీ వస్తుందా అని నేను టీవీ.